చిలకలూరుపేట జనసేన పార్టీ సమన్వయకర్త తోట రాజా రమేష్ నిన్న తెనాలి నాదెండ్ల మనోహర్ గారిని కలవడం జరిగింది. రాష్ట్రంలో జనసేన పార్టీ ఇరవై ఒక్క సీట్లకు ఇరవై ఒక్క సీట్లు గెలవటానికి నాదెండ్ల మనోహర్ గారి కృషి కూడా చాలా ఉందని చెప్పి రా రాజా రమేష్ చెప్పడం జరిగింది. అలాగే తెనాలిలో అత్యధిక మెజారిటీతో గెలుపొందిన మనోహర్ గారికి శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో చిలకలూరుపేట పట్టణ అధ్యక్షులు మునీర్ హాసన్, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నాదెండ్ల మనోహర్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తోట రాజా రమేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి తోట రాజా రమేష్ గారి నాయకత్వం. జై జనసేన.
మాకు మాకు కూడా మాకు కూడా ఏదో సెలబ్రేట్ సార్ దగ్గర చేసి ఎన్నికలలో ఒక సునామీ సృష్టించినటువంటి జనసేన పార్టీ నాయకులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి చేదోడు వాడుకుంటూ రామలక్ష్మణ్ లాగా పనిచేసినటువంటి వ్యక్తి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ ఏదైతే పవన్ కళ్యాణ్ చెప్పారో ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై పోటీ చేసిన ప్రతి ఒక్క స్థానం గెలిచే విధంగా హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఈరోజు దేశంలోనే ఒక రాజకీయ పార్టీ పోటీ చేసిన ప్రతి స్థానంలో కూడా ఈరోజు గెలుపొందిన పార్టీ ఏదైనా ఉందో అది కేవలం జనసేన పార్టీ మాత్రమే. అదేవిధంగా ఎన్డీఏ కూటమిలో తెలుగుదేశం పార్టీతో నూట అరవై నాలుగు స్థానాలుగా ఈ రాష్ట్రంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి ఎన్డీఏ కూటమికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈరోజు శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని కలిసి ఈ రాష్ట్రంలో అధికారంలో చేపడటానికి, కూటమి ఏర్పడటానికి కారకులైనటువంటి మనోహర్ గారిని కలిసి శుభాకాంక్షలు తెలియజేయడానికి చిలకలూరుపేట నియోజకవర్గం నుంచి వందలాదిగా ఈరోజు మనోహర్ గారిని కలిసి శుభాకాంక్షలు తెలియ తెలియజేయడం జరిగింది. పద్నాలుగు సంవత్సరాలుగా రెండు వేల తొమ్మిది తర్వాత మెగా కుటుంబానికి ఈ విజయం ఎంతో సంతోషాన్ని చేకూరుస్తుంది. అదేవిధంగా రానున్న కాలంలో ఎంతో బాధ్యతాయుతంగా గెలిచిన ప్రతి ఒక్కరూ ఎన్డీఏ కూటమి ఏదైతే ప్రజలకు వాగ్దానం చేశారో ఆ వాగ్దానాలను మేము నిరూపించుకునే విధంగా వారికి ఈ రాష్ట్ర ప్రజలకు ఒక మంచి పరిపాలన చెందే విధంగా ఈరోజు పోటీ నిలబడ్డ ప్రతి ఒక్కరు కూడా పనిచేస్తారని పవన్ కళ్యాణ్ గారు చెప్పడం జరిగింది. ఆ కోవలోనే ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎవరైతే సమన్వయకర్తలు ఉన్నారో, పార్టీ కేడర్ ఉందో, ఓటు వేసిన ప్రతి ఒక్కరికి మేము సేవ చేయడానికి ఐదేళ్లు మా శ్రాయశక్తుల పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, శ్రీ నాదెండ్ల మనోహర్ ఆదేశాల మేరకు పనిచేస్తామని తెలియజేసుకుంటాను. అదేవిధంగా తెనాలి నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన వ్యక్తి శ్రీ నాదెండ్ల మనోహర్ గారు. గతంలో రెండు సార్లు శాసనసభ్యులకు వెళ్ళి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆయన శాసన స్పీకర్గా ఈ దేశ ఈ రాష్ట్రానికి ఎన్నో సేవలు అందించారు. అదే ఆ కోవలోనే మరో ఈసారి కూడా ఆయన పరిపాలన చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనోహర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.